నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి వాళ్ళ కార్యకర్తలతో సమావేశం అవ్వడం జరిగింది. ఆ సమావేశంలో ఇక్కడ నుంచి నా కార్యకర్తల బొచ్చు కూడా ఎవరూ పీకలేరు, ఎవరైనా మంచి చేస్తే మంచిని గుర్తుపెట్టుకోండి, చెడు చేసినా అదే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి జగన్ టూ పాయింట్ ఓ మీరు చూస్తారు అన్నట్టు చెప్ అన్నట్టు చెప్పడం జరిగింది. సో దాని గురించి ఏమంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక నుంచి టూ పాయింట్ ఓ చూస్తారని చెప్పట్లే ఆయన. నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా అవటం ఖాయం, ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు టూ పాయింట్ వన్ చూస్తారు. ఇప్పుడు ఒకవేళ కేసులు పెడితే పెట్టించుకోండి, జైలుకి పంపిస్తే వెళ్ళండి, మహా అయితే ఒక రెండు మూడు నెలలు జైల్లో ఉంటారు, బయటకు వస్తారు మళ్ళీ. అంటే ఇప్పుడు మిమ్మల్ని జైలుకి వెళ్ళనివ్వకుండా నేను కాపాడతా, మీకు అండగా నేను నిలబడతా, మీ జోలికి ప్రభుత్వము పోలీసులు వచ్చి అన్యాయంగా అక్రమంగా మీ మీద కేసులు నమోదు చేస్తుంటే మీ తరఫున పోరాటం చేస్తాం, మీకు కష్టాలు రానివ్వనని చెప్పని ఇప్పుడు చెప్పట్లా. నేను వెళ్ళిరాలా జైలుకి, నేను ముఖ్యమంత్రిని కాలా, రేపు మీరు కూడా జైలు నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. అంటే ఇప్పుడు మీరు జైళ్ళకి వెళ్ళడానికి సిద్ధంగా అని చెప్పని చెప్తున్నాడు ఆయన.
ఓకే.
నిన్న ప్రసంగం నేను విన్నా మొత్తం కూడా. సహజంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రాజకీయ పక్షానికైనా సరే అధికార పక్షాన్ని ఢీకొనడం అంటే కొంత కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే అధికార పక్షానికి అధికారము, యంత్రాంగము, వనరులు పుష్కలంగా అండగా ఉంటాయి కాబట్టి అటువంటి వాళ్ళని ఢీకొల ఢీకొనాలి అని అంటే, రాజకీయంగా దాటిగా ధీటుగా నిలబడాలి అని అంటే ఒక సవాల్తో కూడుకున్న వ్యవహారం అది. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు మీకు ఏదైనా సమస్య ఎదురైతే మేము అండగా ఉంటామని చెప్పని చెబితే శ్రేణుల్లో ధైర్యం వస్తుంది తప్ప, జైలుకి వెళ్తే వెళ్ళండి పర్లేదు, ఎన్నాళ్ళు ఉంటారు, రెండు మూడు నెలలు మీరే బయటకు వస్తారు అంటే మీరు జైళ్ళకు వెళ్ళడానికి సిద్ధంగా అండి అని చెప్పని చెప్తుంటే ఇదే స్వాతంత్ర పోరాటం కాదు జైలు బరోలు చేయడానికి.
ఓకే.
ఇవాళ ఒకనాటి రాజకీయపు స్ఫూర్తి ప్రజల్లో తగ్గింది, పోరాట పందా ప్రజల్లో తగ్గింది, లైఫ్లో కంఫర్ట్ చూస్తూ ఉన్నారు అందరు కూడా. అది సమాజంలో వచ్చిన మార్పు. మెరుగైన జీవన ప్రమాణాలు అందుకుంటా ఉన్నారు, మెరుగ్గా బతుకుతూ ఉన్నారు. ఈ కంఫర్ట్స్ చూసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళి ఘర్షణపూరిత వాతావరణంలో బతకాలి, మళ్ళీ జైళ్ళు లాంటి అనుభవాలు ఎదుర్కోవాలని చెప్పని ఇవాళ ఎవరూ ఆశించరు. ఒకనాడు మనకి పట్టణాల్లో గల్లీకి ఒక రౌడీ షీటర్ ఉండేవాడు.
అవును, ఇప్పుడు కూడా ఉన్నారు
తక్కువ. ఒక అసలు ఇవాళ వీళ్ళే రౌడీ షీటర్లు అంటే ఒకనాటి ఆ రౌడీ షీటర్లు మీరు చూడలేదు కాబట్టి, ఆనాటి లైఫ్ స్టైల్ మీకు తెలియదు కాబట్టి ఇప్పుడున్న వీళ్ళనే రౌడీ షీటర్లు అనుకుంటున్నారు మీరు.
ఇవాళ పొజిషన్ ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు హైదరాబాద్ నగరంలోనే ఉన్నారే అనుకుందాం. ఏసీ రూముల్లో, ఏసీ కారుల్లో, స్టార్ హోటల్లో లైఫ్కి అలవాటు పడ్డ తర్వాత ఒకనాటిలాగా రిస్క్ టేకింగ్ లైఫ్ వాళ్ళు లీడ్ చేయరు.
ఓకే.
ఇవాళ ఏంటంటే ఉన్న సమాజంలో కొంచెం ఎఫెన్సివ్గా ఉండేవాళ్ళు రౌడీ షీటర్లుగా చలామణి అవుతూ ఉన్నారు. కానీ ఒకనాటి మొరటి జీవితాలతో పోల్చి చూసుకుంటే, ప్రాణాలకు తెగించిన జీవితాలతో పోల్చి చూసుకుంటే ఇవాళ అసలు అటువంటి నడవడిక అలవర్చుకుంటున్న సమాజమే లేదు.
అవును.
ఎవరికి వాళ్ళు చాలా పాలిష్డ్గా బతుకుతున్నారు. ప్రతి కుటుంబం పిల్లల్ని చదివించుకుంటున్నారు. మనకన్నా మన పిల్లలు మెరుగ్గా బతకాలి అని కోరుకుంటున్నారు. మనకన్నా మన పిల్లలు మెరుగైన కంఫర్ట్తో బతకాలి అని కోరుకుంటున్నారు. అటువంటప్పుడు ఏ కుటుంబం కూడా వాళ్ళ పిల్లలని వాళ్ళ కెరీర్ పణంగా పెట్టే స్థితిలో ఇవాళ సమాజంలో బతకటానికే ఇష్టపడరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం కార్యకర్తల్ని మీరు కేసుల పాలైతే అవనివ్వండి, జైలు పాలైతే కానివ్వండి, ఏమవుద్ది, నేను జైలు నుంచి బయటకు వచ్చి ముఖ్యమంత్రి కాలేదా అంటున్నారు. అందరూ జగన్మోహన్ రెడ్డి కారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి కంటే వేల కోట్ల రూపాయల ఆర్థిక స్థితిగతులు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఒక రెడీమేడ్ పొలిటికల్ ప్లాట్ఫామ్ దొరికింది ఆయనకి. ఆయనలాగా ఆయన కార్యకర్తలకి శ్రేణులకు కూడా అదే విధమైన కంఫర్ట్ జోన్ ఉండాలి అని అంటే కష్టం అది. పోనీ మీరు ఏర్పాటు చేయండి, నేను రేపొద్దున్న నుంచి ఒక వెయ్యి మంది లాయర్లని మీకోసం నియామకం చేస్తున్నా, వాళ్ళకి సంబంధించిన ఫీజులు మొత్తం కూడా పార్టీ తరపున నేను భరిస్తా. మీ జోలికి ఏ అధికార పార్టీ నాయకుడు కానీ ఏ అధికారి కానీ అన్యాయంగా మిమ్మల్ని కేసుల్లో బుక్ చేసే ప్రయత్నం చేస్తే నేను ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెడుతున్నా, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు సంబంధించిన ప్రతి అక్కడ ఆ లీగల్ బ్యాటిల్ పార్టీ పరంగా నేను హ్యాండిల్ చేసుకుంటా అనే ధైర్యాన్ని ఇస్తే అప్పుడు శ్రేణులు కూడా ఇది కదా మన నాయకుడు మనకు అందిస్తున్న వెన్నుదన్ను, ఇటువంటి నాయుడు కో నాయకుడి కోసం మనం ఏ కష్టాలను ఎదుర్కొన్నా కూడా తప్పులేదని ఫీల్ అవుతారు.
చెలరేగిపోతారు.
ఇక్కడ గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని సందర్భాల్లో అండదండలు అందించిన ఆయన సొంత తల్లి చెల్లె ఇవాళ ఆయన నుంచి నిరాదరణకు గురయ్యారు. ఇవాళ ప్రతి అంశంలో దశాబ్దాల తరబడి ఆ కుటుంబంతో అనుబంధం కొనసాగించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి ఉద్దాన పతనాల్లో తోడునెడగా ఉండి ఇవాళ ఆయనతో పాటు ప్రతి కేసులో అక్యూజ్ నెంబర్ టూగా ఉండి ఆయనతో పాటు జైలు కూడా పంచుకొని అలాగే రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈగ వాలకుండా కాపాడుకుంటూ వచ్చిన విజయసాయిరెడ్డి. ఎందుకంటున్నానంటే ఈగ వాలకుండా కాపాడుకురావటం అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఆయనకి బెయిల్ దక్కి పదకొండు సంవత్సరాల ఐదు నెలలు నడుస్తుంది.
ఇప్పటి వరకు ఆ కేసుల విచారణ ట్రయల్ స్టేజ్కి కూడా రాకున్నా విచారణ సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు ఇంకొకటి ఇంకొకటి డిమాండ్ చేయకుండా ఢిల్లీ లెవెల్లో లాబింగ్ చేసింది మాత్రం నూటికి నూరు రూపాయలు విజయసాయిరెడ్డి. అటువంటి విజయసాయిరెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో నుంచి దూరం జరగటం జరిగింది. అంటే పై పై మాటలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పని చెప్తున్నా కూడా ఖచ్చితంగా లోపల మతలబు ఏంటనేది ఆ క్లోజ్ సర్కిల్స్లో అందరికీ తెలుసు, ఎందుకు విజయసాయిరెడ్డి దూరంగా జరిగాడు అనేది. ఇంతకన్నా వెల్విషర్స్ ఎవరు ఉండరు. సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారు దారుణంగా హత్యకు గురైతే ఆ హత్య కేసు దోషులెవరు అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసిన వాళ్ళని కాపాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే కుటుంబ సంబంధాలకి ఆయన విలువ ఇవ్వట్ల, రాజకీయంగా సామాజికంగా తనతో పాటే కొనసాగి కష్ట నష్టాల్లో తనకు అండదండలు అందించిన వాళ్ళకి ఆయన విలువ ఇవ్వట్ల. శ్రేణుల గురించి ఆయన ఏదో తెగిస్తాడు, శ్రేణులకు అండగా ఉంటాడు అని చెప్పని ఆ అమాయకపు శ్రేణులు అమాయకత్వంతో ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విని రెచ్చిపోయి ఇప్పుడు ఒక ఘర్షణ వాతావరణం సృష్టించుకుంటే సమస్యల పాలయ్యేది వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇక్కడ గమనించుకుంటే కొత్తగా ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టి ఏడు నెలలు పూర్తయి ఎనిమిదో నెలలు నడుస్తూ ఉంది. ఇంకొక ఆరు రోజులు ఉంటే ఎనిమిది నెలల కాలం పూర్తవుద్ది. ఏదైనా ఒక నాలుగు సంవత్సరాలు పూర్తయిపోయాయి అధికారం పార్టీకి, ఇంకా రాబోయే సంవత్సరంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇక్కడ నుంచి ఇక రాజకీయ కార్యకలాపాలు వేడి ఎక్కుతాయి. రాజకీయపరమైన నిరసనలు, ధర్నాలు, సభలు ఇటువంటి కార్యక్రమాలతోటి వేగం పుంజుకుంటుంది రాజకీయం. ఇప్పుడు మనం ఇక ప్రభుత్వాన్ని లెక్క చేయని అవసరం లేదు అని చెప్పనే పరిస్థితి అయితే వేరు. కొత్తగా బాధ్యతలు చేపట్టిన ప్రభుత్వం ఇంకో నాలుగు సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారంలో కొనసాగుతూ ఉంటుంది. వీళ్ళతోటి ఇప్పటి నుంచి ఘర్షణ పడండి మీరు. ఆయనంటే నెల రోజులకే ఢిల్లీ వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయండి, రాష్ట్రపతి పాలన పెట్టమని చెప్పని డిమాండ్ చేశాడు. కానీ ఒక పక్క ఆయన ఇచ్చిన పిలుపుకి శ్రేణులు స్పందించటంలా. డిసెంబర్ పన్నెండో తారీఖు రోజు రైతు సమస్యల మీద ధర్నా అన్నారు, ఎంతమంది ముందుకు వచ్చారు? డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు రోజు విద్యుత్ సమస్యల మీద, విద్యుత్ బిల్లులు పెంపుదల మీద ధర్నా అన్నారు, ఎంతమంది ముందుకు వచ్చారు? జనవరి మూడో తారీఖు రోజు ఫీజు రియంబర్స్మెంట్ మీద ఫీజు పోరు అన్నారు, దాన్ని మళ్ళీ ఫిబ్రవరికి వాయిదా వేశారు, ఇప్పుడు మార్చికి వాయిదా వేశారు. శ్రేణుల్లో స్పందన ఏంటనేది అర్థమవుతా ఉంది. నాయకుల్లో స్పందన ఎలా ఉందనేది ఇప్పటికీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఎంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్గా ఉండి సుదీర్ఘకాలం ఆయనతో అనుబంధం కొనసాగించిన నాయకులు, కుటుంబ బాంధవ్యాలు ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వంటి వాళ్ళు ఎందుకు దూరం జరిగారనేది ఆయన పునరాలోచించుకోవాలి. కానీ ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే నేను అధికారం చేపట్టడం ఖాయం. ఎస్, డెమోక్రసీలో ఇవాళ ఉన్న రాజకీయమే రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుందని మనం చెప్పం. పాలిటిక్స్ ఎప్పుడూ డైనమిక్గానే ఉంటాయి. పరిస్థితులు పరిణామాలు బట్టి రాజకీయాలు మారుతూనే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల్లో పదకొండు స్థానాలు దక్కాయి కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఇంతకన్నా తక్కువ వస్తాయని కూడా మనం చెప్పలేం. రేపటి రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విఫలం చెందితే ప్రత్యామ్నాయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారే మరొకసారి ప్రూవ్ చేసుకుంటే మళ్ళీ ఆయన్ని ప్రజలు ఆదరించవచ్చు.
అవును.
కానీ ఈ లోపుగా ఆయన ఎదుర్కోవాల్సిన సవాళ్ళు కూడా చాలా ఉన్నాయి. ఆయన పాలనా హయాం మీద ఒక రకమైన స్కానింగ్ జరుగుతూ ఉంది ఇవాళ. ఆయన తన ముందు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల మీద ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే బాధ్యుడు అని చెప్పని ఐదు కేసులు నమోదు చేశాడు. స్కిల్ డెవలప్మెంట్ అవినీతి ఆరోపణ, ఫైబర్ నెట్ అవినీతి ఆరోపణ, ఇన్నర్ రింగ్ రోడ్డు అవినీతి ఆరోపణ, ఇసుక పాలసీ అవినీతి ఆరోపణ, మద్యం పాలసీ అవినీతి ఆరోపణ, ఐదు ఆరోపణలు చేశారు, కేసు నమోదు చేశారు, స్కిల్ డెవలప్మెంట్ అంశంలో అరెస్టు చేశారు, చంద్రబాబు నాయుడు గారు జైలుకి పంపించారు.
అవును.
కానీ ఒక్క రూపాయి చంద్రబాబు నాయుడు గారికి పలానా అకౌంట్ నుంచి పలానా వ్యక్తి నుంచి అవినీతి సొమ్ము ముట్టిందనే సాక్ష్యాధారాలు ఎస్టాబ్లిష్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. అంటే అవినీతికి చంద్రబాబు నాయుడు గారు పా పాల్పడ్డారని నిర్ధారణ చేయడంలో ఫెయిల్ అయ్యారు. ఆరోపణలు చేశారు, కేసులు నమోదు చేశారు, అరెస్ట్ చేశారు, జైలు పాలు చేశారు. కానీ విచారించి చంద్రబాబు నాయుడు గారి పాత్రను నిర్ధారించే సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేయలేకపోయారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆయన తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా వేల కోట్ల రూపాయల ప్రజాధనానికి నష్టం కలిగిన సంఘటనలు చాలా ఉన్నాయి.
అవును.
వాటి మీద కేసులు నమోదు చేయటం మొదలు పెడితే చాలా సమస్యలు జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కోవాలి. ఆయన శ్రేణులకు ధైర్యం నింపే సంగతి తర్వాత, ఆయన శ్రేణుల్ని వెంట్రుకు పీకటం ఇవన్నీ తర్వాత ముచ్చట. మొట్టమొదట ఆయనకి చుట్టూ ముసురుకుంటున్న సమస్యలు, ఆయన మీద వస్తున్న ఆరోపణలు. ఈరోజు న్యూస్ పేపర్లో రెండు స్పష్టమైన ఎలిగేషన్స్ ఆయన మీద రావటం జరిగింది, ఆయన ప్రభుత్వం మీద. Five ninety six G O Jaganmohan Reddy గారి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇరవై సంవత్సరాలు పైబడి అనుభవంలో ఉన్న అసైన్మెంట్ ల్యాండ్ ఓనర్లకి ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళు ఎవరికైనా అమ్ముకునే హక్కు కల్పించడం అనేది ఆ జీవో సారాంశం. ఆ జీవో విడుదల చేసిన తర్వాత విడుదలకు ముందుగానే అసైన్మెంట్ ల్యాండ్ ఓనర్లు, విలువైన భూములు కలిగి ఉన్న అసైన్మెంట్ ల్యాండ్ ఓనర్లతోటి ఈ జీవో వస్తున్న అంశాన్ని వాళ్ళకి రివీల్ చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ నాయకులు ఆ అసైన్మెంట్ భూమి యజమానులతోటి విక్రయ ఒప్పందాలు చేసుకొని తర్వాత జీవో విడుదల చేసి, ఆ విడుదల చేసిన జీవో ప్రాతిపదికగా ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు తీసుకొని అందులో ఇరవై నాలుగు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నట్టుగా ఈ ప్రభుత్వం జరిపిన విచారణలో నిర్ధారణ అయింది.
ఓకే.
అయితే పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎకరాలు ఈ ఫైవ్ నైంటీ సిక్స్ జీవో వచ్చిన దగ్గర నుంచి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ ఇష్యూ అయితే అందులో నాలుగు లక్షల డెబ్బై రెండు వేల ఎకరాలు ఫైవ్ నైంటీ సిక్స్ జీవో కండిషన్స్కి అప్లికబుల్ అవ్వకున్నా, అంటే ఇరవై సంవత్సరాల అనుభవం పూర్తి కాకున్నా కూడా వాటికి ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇచ్చారు అనేది ప్రభుత్వం జరిపిన విచారణలో నిర్ధారణ అయింది. నాలుగు లక్షల డెబ్బై రెండు వేల ఎకరాలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ గ్రామీణ ప్రాంతంలో చూసుకున్నా కనీసం అంటే ఇరవై లక్షలు పాతి లక్షలు లేనిది ఎకరం భూమి లేదు.
అవును.
కొంచెం పట్టణాలకు దగ్గరగా ఉన్నది, కొంచెం రైతు ఒత్తిడి ఎక్కువ ఉండి సారవంతమైన నీటి వసతి ఉన్న భూములు అయితే యాభై లక్షల నుంచి అరవై లక్షలు డెబ్బై లక్షలు కూడా ఖరీదు ఉన్నాయి. మనం ఇరవై లక్షలే అనుకుందాం, నాలుగు లక్షల డెబ్బై రెండు వేల ఎకరాలంటే ఆన్ అండ్ యావరేజ్న ఎకరం ఇరవై లక్షల చొప్పున లెక్కేసుకున్నా కూడా లక్ష కోట్ల రూపాయల అవినీతి అది. స్పష్టమైన సాక్ష్యాధారాలు ఇవాళ ఇరిగేషన్ డిపా అగ్రికల్చర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నిర్ధారణ చేసుకొని ఈ అక్రమాలని ధృవీకరిస్తూ ఇవాళ ఈ నాలుగు లక్షల డెబ్బై రెండు వేల ఎకరాలని మళ్ళీ తిరిగి ఫ్రీ హోల్డ్ నుంచి రద్దు చేస్తూ నిషేధ నిషేధ జాబితాలో చేర్చబోతున్నారు, రెస్ట్రిక్టెడ్ జాబితాలో చేర్చబోతున్నారు. అంటే ఏంటి అక్కడ ఇంత అవినీతికి పాల్పడింది ఎవరు? ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యం కదా. ఆయన అండదండలు లేకుండా ఇన్ని లక్షల ఎకరాల లావాదేవీలు జరుగుతుంటే ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాదరావు గారు ఇరువురి నాలెడ్జ్లో ఉండే పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎకరాలకి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ ఇష్యూ కావటం అంటే ప్రభుత్వ అనుమతి లేకుండా, ప్రభుత్వ నాలెడ్జ్ లేకుండా ఇవన్నీ జరుగుతాయా? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగాయి. ఇన్ని లక్షల ఎకరాలు ఇవాళ ఫైవ్ నైంటీ సిక్స్ జీవో స్ఫూర్తికి భిన్నంగా అంటే ఒక అవినీతికి పాల్పడ్డారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా జవాబుదారే. అదే సందర్భంలో ఏపీ బ్రూవరేజెస్ కార్పొరేషన్ ద్వారా కొన్ని సెలెక్టివ్ డిస్టిలరీస్ నుంచే కొన్ని సెలెక్టివ్ బ్రాండ్సే కొనుగోలు చేసి ఆ కొనుగోలు చేసిన ఈ మందే ప్రభుత్వ మద్యం షాపుల ద్వారా అమ్మిన పర్యవసానం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మామూలు చేతులు మారాయని చెప్పని నిర్ధారణ చేసుకొని స్పష్టమైన సాక్ష్యాధారాలతోటి వాళ్ళ సిట్ కాన్స్టిట్యూట్ చేశారు విజయవాడ కమిషనర్ గారి ఆధ్వర్యంలో. ఈ రెండిటికి నూటికి నూరు రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాలి. అంటే ఇప్పటికీ ఇవి రెండు గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను నిర్ధారణ చేసే ఇష్యూస్ చాలా ఉన్నాయి.
ప్రజావేదిక కూల్చివేత నిర్ణయం అయింది, ప్రజాధనంతో నిర్మాణం చేసింది, ప్రజాధనాన్ని మట్టిపాలు చేసిన బాధ్యుడు ఆయనే. వేల కోట్ల రూపాయలతో నిర్మాణం చేసిన అమరావతి పనుల్ని స్తంభింపజేసి ఇవాళ ప్రైస్ ఎస్కలేషన్లో పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అదనంగా వ్యయం చేయాల్సిన పరిస్థితులు ఆయన సృష్టించారు. దాని బాధ్యుడు ఆయనే. పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ రద్దు చేయడం ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక్క యూనిట్ కరెంటు తీసుకోకున్నా కూడా ఆ పవర్ ప్రొడ్యూసర్స్కి ప్రభుత్వం పే చేయాల్సి వచ్చింది సుప్రీంకోర్టు తీర్పుతో. ఆ నిర్ణయం అయింది. పోలవరం టెండర్ రద్దు చేసి రివర్స్ టెండర్ పేరిట మళ్ళీ కొత్త టెండర్లు పిలిచిన పర్యవసానం ఇవాళ పోలవరం జెస్టేషన్ లేట్ అయింది. డయాఫ్రమ్ వాళ్ళు మళ్ళీ తిరిగి కట్టాల్సి వస్తుంది తొమ్మిది వందల ఎనభై కోట్లతోటి. మరీ ముఖ్యంగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్రైస్ ఎస్కలేషన్ బడ్డని వాళ్ళ ప్రాజెక్టు మీద పడింది. వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ కార్యాలయాలకి వైసీపీ పార్టీ రంగులు వేయటానికి మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పుతో రంగులు మార్చడానికి ఖర్చు పెట్టడం జరిగింది. ఆ నిర్ణయం కూడా అయింది. ఇలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం జరిగింది. ఖచ్చితంగా బాధ్యుడు ఆయనే. ఆయన సొంతంగా తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ కూడా. మరి వీటన్నిటికీ ఆయన జవాబు చెప్పి తీరాలి. రేపు ఆయన ముప్పై ఏళ్ళ పాటు ముఖ్యమంత్రిగా ఉంటాడా? వెంట్రుక పీకలేరు అని చెప్పని శ్రేణులకు భరోసా ఇస్తాడా? ఆయనే ఇబ్బందుల పాలయ్యి విచారణలు ఎదుర్కొని జైలు పాలయ్యే పరిస్థితులు తెచ్చుకుంటాడనేది మనకి కాలం సమాధానం చెప్పుద్ది.
Okay, right, thank you sir.